హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో మల్లె మొక్క గురించి అండి. వేసవి కాలంలో ఎక్కువగా పూసే పూల మొక్కల్లో మల్లె ఒకటి కదా. నాకు చాలా ఇష్టమైన ప్లాంట్ అండి మల్లె మొక్క. మల్లె మొక్క గురించి, దీనికి కేర్ ఎలా తీసుకోవాలి, సమ్మర్ మొత్తం పువ్వులు పూయడానికి నేను ప్రతి నెల ఎలాంటి ఎరువులు ఇస్తున్నాను, ఏ టిప్స్ పాటిస్తున్నాను, మీతో ఎవ్రీ మంత్ మల్లె మొక్క గురించి ఒక వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో మన ఇంట్లోనే ఫ్రీగా మైక్రోన్యూట్రియంట్ fertilizer తయారు చేసుకుందాం. అన్ని పోషకాలు మొక్కకు అందించగలిగే మంచి organic NPK మరియు మైక్రోన్యూట్రియంట్ fertilizer చెప్తాను. అది తయారు చేసుకుంటే మనం బయట నుండి సెపరేట్గా ఎటువంటి ఫెర్టిలైజర్స్ కొనాల్సిన పని ఉండదు. పూర్తిగా organic పద్ధతిని మీకు చూపిస్తాను. ఆ fertilizer ఇచ్చి కొన్ని టిప్స్ పాటిస్తే మీ మల్లె మొక్క సమ్మర్ మొత్తం పువ్వులు పూస్తూనే ఉంటుంది. ఆ fertilizer మీరు మల్లె మొక్కకే కాదండి, అన్ని పువ్వుల మొక్కలకి ఇవ్వచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఇది మా మల్లె మొక్క. స్టార్ jasmine అంటారు, అరేబియన్ jasmine అంటారు. ఈ వెరైటీ ఒక సమ్మర్లోనే కాదండి, సంవత్సరం మొత్తం పువ్వులు పూస్తుంది. ఈ రకం మల్లె మొక్క మీకు నర్సరీలో దొరికితే అస్సలు వదిలిపెట్టకండి, కొని తెచ్చేసుకోండి. పువ్వులు స్టార్స్ లాగా ఇలా పెద్ద సైజులో పూస్తాయి. ఫిబ్రవరిలో మొగ్గలు వేయడం మొదలుపెట్టింది. ఇది మూడవసారి, థర్డ్ టైం కూడా ఫ్లవరింగ్ని ఈ సంవత్సరంలో కంప్లీట్ చేసుకుంది. ఫిబ్రవరిలో మల్లె మొక్కకు హార్డ్ ప్రూనింగ్ ఎలా చేయాలో, రీపాటింగ్ ఎలా చేయాలో చెప్పాను వీడియోస్లో. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూసుకోండి. మల్లె మొక్కకు ఫుల్ సన్లైట్ ఉండాలి. పువ్వులు బాగా పూయాలంటే రోజంతా ఎండ కంపల్సరీ ఉండాలండి. ప్రతి ఫ్లవరింగ్ సైకిల్ కంప్లీట్ అవగానే మీరు సిజర్స్తో టిప్స్ ప్రూన్ చేసేయండి. ఒక సెట్ లీవ్స్ని మనం ప్రతిసారి పువ్వులు పూసి రాలిపోయిన వెంటనే పూల గుత్తులతో పాటు ఇలా సాఫ్ట్ ప్రూనింగ్ చేసేసుకోవాలి. అప్పుడే మొక్కలో ఎక్కువ కొమ్మలు వచ్చి మొగ్గలు ఎక్కువ వస్తాయి. చూస్తున్నారు కదా, మొక్క నిండా ఎన్ని పువ్వులు పూసాయో. అన్నీ harvest చేస్తున్నాను. ప్రూనింగ్ చేస్తేనే మొక్కలో గ్రోత్ హార్మోన్ యాక్టివేట్ అయ్యి కొత్త కొమ్మలు చిగుళ్ళు బాగా వస్తాయి. చూడండి, ఫ్లవర్స్ అన్నీ harvest చేస్తే ఎన్ని పువ్వులు వచ్చాయో కదా. ఒక్క మొక్కకు పూసిన పువ్వులే అండి ఇవన్నీ. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మీరు ప్రూనింగ్ చేసిన వెంటనే మొక్కకు పోషకాలు అందించాలి. ఫ్రీగా ఇంట్లోనే తయారు చేసుకునే ఒక మంచి మైక్రోన్యూట్రియంట్ fertilizer చెప్తానన్నాను కదా. మార్కెట్లో మనకి చాలా రకాల మైక్రోన్యూట్రియంట్ ఫెర్టిలైజర్స్ దొరుకుతాయి. నేను చెప్పే fertilizer తయారు చేసుకుంటే బయట నుండి ఆ కాస్ట్లీ ఫెర్టిలైజర్స్ ఏమీ కొనాల్సిన పని ఉండదు. ఈ లిక్విడేనండి మైక్రోన్యూట్రియంట్ fertilizer. కలర్ చూడండి ఎంత డార్క్గా ఉందో. ఇది నానబెట్టి 24 గంటలు అవుతుంది. ఫిల్టర్ చేసి ఫస్ట్ లిక్విడ్ని తీసుకుందాం. నేను నిన్న రాత్రే వాటర్లో వేసి నానబెట్టాను.
ఈ రోజుకి 24 గంటల్లో ఈ ఫ్రీ మైక్రోన్యూట్రియంట్ fertilizer తయారైపోయింది. ఫిల్టర్ చేసుకున్నాం కదా, ఇందులో ఏమేమి వేసానో చూద్దాం. ఇవి ఫస్ట్ ఆనియన్ పీల్స్, ఉల్లిపాయ తొక్కలు వేశాను. ఉల్లిపాయ తొక్కల్లో పొటాషియం, ఫాస్ఫరస్ మెండుగా ఉంటాయి, ఐరన్, మెగ్నీషియం కూడా ఉంటాయి. తర్వాత బీట్రూట్ తొక్కలు కూడా వేశాను. బీట్రూట్లో ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుందండి. బీట్రూట్ తింటే మనకి రక్తం ఎలా పడుతుందో మొక్కలకు కూడా సేమ్ అండి. ఐరన్ డెఫిషియన్సీ రాకుండా ఉండాలంటే బీట్రూట్ పీల్స్ని వాటర్లో నానబెట్టి ఆ వాటర్ ఇవ్వండి. తర్వాత ఎగ్ షెల్స్, ఇవి కోడిగుడ్డు పెంకులు. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మీరు ఎగ్స్ తినకపోతే సున్నం పొడి వేసుకోవచ్చు. ఎగ్ షెల్స్కి బదులుగా సున్నం పాన్ షాప్లో మనకి 10 రూపాయలకు దొరుకుతుంది. కిళ్ళీలో వేసుకునే సున్నం అండి. ఒక అర చెంచా కలుపుకోండి, సరిపోతుంది. కాల్షియం మల్లె మొక్కకు చాలా అవసరం అండి. కొమ్మలు దృఢంగా వస్తాయి కాల్షియం వల్ల. మన ఎముకలకు కాల్షియం ఎలా అవసరమో మొక్కలు కొమ్మలు బాగా దృఢంగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది కాల్షియం. తర్వాత ఇందులో నేను అరటిపండు తొక్కలను సెపరేట్గా వేసి నానబెట్టాను. ఈ వాటర్లో నిన్నే నానబెట్టాను, 24 గంటలైంది. ఇందాక ఫిల్టర్ చేసుకున్న లిక్విడ్లోనే ఈ బనానా పీల్ లిక్విడ్ని కూడా కలుపుకుందాం ఫిల్టర్ చేసి. అరటిపండు తొక్కల్లో పొటాషియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటాయి. పువ్వులు బాగా పూయడంలో పొటాషియం సహాయపడుతుంది. చూడండి, మంచి organic fertilizer ఫ్రీగా తయారైంది కదా. ఇది చాలా స్ట్రాంగ్ fertilizer. మీరు బయట నుండి ఎటువంటి ఖర్చు లేకుండానే ఇంట్లోనే తయారు చేసుకునే ఈజీ fertilizer. ఈ లిక్విడ్ని మనం డైల్యూట్ చేసి ఇవ్వాలి, ఇలా డైరెక్ట్గా ఇచ్చేయకూడదు, స్ట్రాంగ్ fertilizer కదా. 1:3 రేషియోలో డైల్యూట్ చేయండి. ఒక వంతు ఫెర్టిలైజర్కి మీరు 3 వంతులు నీళ్లు కలిపి అప్పుడు మొక్కలకి ఇవ్వండి. ఒకవేళ మీకు ఇన్స్టెంట్గా ఆ రోజే fertilizer తయారు చేసుకోవాలి అనుకుంటే, అప్పటికప్పుడే మొక్కలకి ఇవ్వాలి అంటే ఏం చేస్తారంటే, ఇలా తొక్కలన్నీ నానబెట్టే బదులు మీరు తొక్కలన్నీ వాటర్లో వేసి వాటిని స్టవ్ మీద బాయిల్ చేయండి. వీటిలో ఉండే న్యూట్రియంట్స్ అన్నీ వాటర్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఆ వాటర్ని చల్లార్చి ఫిల్టర్ చేసి మీరు 1:3 రేషియోలో డైల్యూట్ చేసి అప్పుడు మొక్కలకి ఇవ్వచ్చు. నేనైతే బాయిల్ ఏమీ చేయలేదు, కానీ వాటర్లోనే సోక్ చేసి తొక్కలన్నీ మొక్కలకు ఆ fertilizer ఇస్తున్నాను. దీన్ని మీరు మొక్కల మీద స్ప్రే చేసుకోవచ్చు, అదేవిధంగా సాయిల్లో కూడా ఇవ్వచ్చు. ఈ లిక్విడ్ని మొక్కలకు స్ప్రే చేస్తే ఆకుల ద్వారా కూడా న్యూట్రిషన్ మొక్కలకు అందుతుంది. ఈ fertilizer మీ మల్లె మొక్క మీద స్ప్రే చేస్తే రిజల్ట్ చాలా బాగుంటుంది, పువ్వులు బాగా పూస్తాయి. ఇలా స్ప్రే మీరు నెలకొకసారి చేస్తే చాలండి. ఫిల్టర్ చేసి స్ప్రే బాటిల్లో వేసుకోండి, లేకపోతే స్ప్రేయర్ పాడవుతుంది. ఈ fertilizer మీరు మల్లె మొక్క మీద స్ప్రే చేయడం వల్ల మొగ్గలన్నీ చక్కగా విడుస్తాయి, మొగ్గలు రాలిపోయే సమస్య రాదు. అన్ని రకాల పువ్వుల మొక్కలకు ఇది స్ప్రే చేసుకోవచ్చు. పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి.
సాయిల్లో కూడా ఇచ్చేద్దామండి. సాయిల్లో ఇచ్చే ముందు మట్టిని కొంచెం లూజ్ చేసి అప్పుడు fertilizer ఇవ్వాలి. సాయిల్ లూజ్ చేశాను. కొమ్మలు తొందరగా రావడానికి మనం కంపోస్ట్ నెలకొకసారి ఇవ్వాలి కదా. 250 గ్రాములు కంపోస్ట్ ఇస్తున్నాను నేను. ఫస్ట్ కంపోస్ట్ ఇచ్చిన తర్వాత మనం ఇందాక తయారు చేసుకున్న లిక్విడ్ ఫెర్టిలైజర్ని ఇద్దాం. కంపోస్ట్ ఇచ్చేసాం కదా. మనం తయారు చేసుకున్న ఈ ఫ్రీ NPK and micronutrient ఫెర్టిలైజర్ని కూడా సాయిల్లో ఇచ్చేద్దాం. మా మల్లె మొక్క పెద్ద గ్రో బ్యాగ్లో ఉంది కాబట్టి, 16 ఇంచుల గ్రో బ్యాగ్లో ఉంది కాబట్టి 1 లీటర్ వరకు fertilizer ఇస్తున్నాను. ఇలా మీరు 15 రోజులకు ఒకసారి ఈ లిక్విడ్ని మల్లె మొక్కకు తప్పకుండా ఇవ్వండి. సూపర్ ఫ్లవరింగ్ వస్తుంది. మంచి organic fertilizer ఇచ్చాం కదా. మీకు మల్లె మొక్క గురించి ఎటువంటి సందేహాలున్నా నాకు కామెంట్ చేసి అడగండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తే మరెన్నో మంచి మంచి వీడియోస్ నేను చేయగలుగుతాను. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.